బీజేపీ రావాలన్న.
ఎందుకు బీజేపీ?
ఎందుకంటే ఇప్పుడు మనకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు మనకు రెగ్యులర్గా రొటీన్ అవుతూ ఉంది, స్టేట్ గవర్నమెంట్ లేదు కాబట్టి ఏంటంటే మనకు కావాల్సిందంటే సెంట్రల్. ఇప్పుడు మన శ్రీ గణేష్ బీజేపీలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ కొట్టిండు కాబట్టి మనకు ఆయన ఇప్పుడు అటు ఇటు ఊసర వెళ్ళాగా మార్చే అవకాశాలు వద్దు మనకు.
శ్రీ గణేష్ అన్నకి ఈసారి ఒక అవకాశం ఇవ్వడానికి తలుచుకుంటున్నాము.
ఎందుకు శ్రీ గణేష్?
శ్రీ గణేష్ అన్న పని చేస్తాననేసి నమ్మకం ఉంది, అందుకే శ్రీ గణేష్ అన్న గెలవాలనేసి కోరిక.
శ్రీ గణేష్ వస్తే ఏం చేస్తారు అనుకుంటారు?
అన్నీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, డ్రైనేజ్ ప్రాబ్లం, రోడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా మొత్తం చేసేస్తాడని నమ్మకం.
అట్లా
ఖచ్చితంగా బీజేపీయే రావాలా, వస్తుంది కదా.
ఎందుకు బీజేపీ?
బీజేపీ దగ్గర ఒకటి ఏమంటారు, నీతి న్యాయం అన్నీ ఉంటాయి కాబట్టి బీజేపీ రావాలా. స్కీమ్లు, స్కామ్లు, దోపిడీలు ఏముండవు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ రావాలా.
ఇక్కడ బీఆర్ఎస్ నివేదిత సాయన్న బిడ్డ సెంటిమెంట్
ఉన్నారు సెంటిమెంట్తో అయినాయి, సెంటిమెంట్తో ఇన్ని రోజులు నడిపించారు కదా. ఒకసారి మనం కూడా చేంజ్ అయితే ఇది కూడా ఎట్లుంటుందో చూడాలి కదా.
వస్తుందని నమ్మకం ఉందండి.
ఎందుకు బీజేపీ?
తెలుసు కదండి మోదీ ఎన్ని చేసిండు కాబట్టి ఈటల అన్నది అయితే తెలుసు, గ్యారంటీ వస్తాడు. అట్లనే మాకు వంశీ తిలక్ గారు కూడా వస్తారు, పక్కా వస్తుంది, గెలిపిస్తాం కూడా మేము బీజేపీ.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరు వస్తే బాగాలంటే ఇప్పుడు సెంటర్లో బీజేపీ, దేశమంతా బీజేపీ ఉంది. బీజేపీ ఛాన్స్ ఇవ్వాలా, అది చాలా బాగుంటుంది. వచ్చే ఫ్యూచర్ చాలా చాలా ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన జనరేషన్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మన డిజిటల్ అయింది ఇండియా అన్నిటికీ, ఆ విధంగా మనం ఛాన్స్ ఇవ్వాలా.
వార్డ్ 2లో అయితే శ్రీ గణేష్ రావాలి కంపల్సరీగా. వస్తే ఏదన్నా ఉపయోగం జరుగుతుంది మా గురించి. ఎందుకంటే ఇంతవరకు కంటోన్మెంట్కి ఎవరు పట్టించుకుంటలేరు. అదిగాక ప్రతి ఒక్కరు వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు.
ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? ఏ పార్టీ గెలిస్తే అనుకుంటారు?
ఇక్కడ మనకు ఇంతకుముందు అయితే శ్రీ నివేదికకైతే ఇచ్చిన అవకాశం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము అనుకుంటున్నాం శ్రీ గణేష్ వస్తే జర బాగుంటుంది, మనకు కొంచెం డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది ఆయన వస్తే శ్రీ గణేష్ రావాలని అనుకుంటున్నాం.
ఎందుకు శ్రీ గణేష్ అంటే ఎట్లా?
ఎందుకంటే ఇంతకుముందు 2 సార్లు వాళ్ళు నిలబడ్డారు మన కంటోన్మెంట్ తరపు నుండి, 2 సార్లు కూడా ఓడిపోయారు, అవకాశం ఇవ్వలే ప్రజలు. ఇప్పుడు మాత్రం మేము శ్రీ గణేష్ గారికి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నాం. ఆయన వస్తే జర మాకు కొంచెం డెవలప్మెంట్ కంటోన్మెంట్ అవుతుందని అనుకుంటున్నాం.
ఎందుకు శ్రీ గణేష్?
ఎందుకంటే ఆయన ఇదివరకు వాటర్ క్యాంపులు ఆయనకి ఏ పోస్టు లేకున్నా కానీ వాటర్ క్యాంపులు వేసిండు, నెల నెల రోజులు వేసిండు. అటువంటి నాయకుడు పోస్టులో ఉన్నా కానీ ఏ నాయకుడు ఎక్కడ ఏం పెట్టలేదు. ఇక్కడ నుంచి బొల్లారం వరకు క్యాంపులు వేసిండు. మేము అన్నీ చూసినాము, అదే మాకు నచ్చింది. మళ్ళీ వేరే కంటోన్మెంట్ ఏదైనా పనుల మీద పడితే ఇమ్మీడియట్లీ ఫోన్ చేసి చేయించిండు మాకు.
ట్యాక్సీ విషయంలో
పార్టీని చూస్తారు, గణేష్ని చూస్తా, పార్టీని చూసేది గణేష్ని చూసి చేస్తారంట.
పార్టీకి దానికి సంబంధం లేదు. మనిషి మంచోడైతే పార్టీకి ఎట్లయినా కూడా పనిచేస్తాడు. మా ఉద్దేశం అది.
ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ కూడా ఒక కొత్త అభ్యర్థి డెవలప్మెంట్ కోసం పెంచుకున్నారు. డిఫెన్స్ అనగానే మన కంటోన్మెంట్ మొత్తం డిఫెన్స్ మొత్తం ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉంటుంది. దాని పక్షంగా మనకి సెంటర్ ఇక్కడ బీజేపీ వస్తే ఏమవుతుంది అంటే కొన్ని డెవలప్మెంట్ అనేది కొంచెం డైరెక్ట్గా కాంగ్రెస్ ఏడే చేస్తుంది చెప్పు.
ఎందుకు కాంగ్రెస్ వస్తాయి కదా?
ఒక ఆడనేమో మోడీ గవర్నమెంట్ ఉంటుంది, సెంట్రల్ ఈడ స్టేట్లోనేమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, ఇద్దరికి వర్కౌట్ కాదు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికలు ఎవరు వస్తే బాగుంటుంది? ఎవరు వస్తారు? ఎవరెవరికి పోటీ ఉంటుంది?
ఇప్పుడు నేను కంటోన్మెంట్ గురించి చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ నరేంద్ర మోడీ సెంటర్లో నరేంద్ర మోడీ వస్తాడు, అది పక్కా 100% నరేంద్ర మోడీ అధికారంలో ఉంటాడు. ఈ కంటోన్మెంట్ డెవలప్ కావాలంటే ఇక్కడ మనకు బీజేపీ రావాలి. ఎందుకంటే సెంట్రల్లో బీజేపీ ఉంటే ఇది సెంట్రల్ సంబంధించింది, కంటోన్మెంట్ అంటేనే సెంట్రల్ సంబంధించింది. ఇక్కడ ఎక్కడ ఎమ్మెల్యే గెలిచినా కానీ ఇక్కడ డెవలప్ లేదు. ఇప్పుడు ఇంచుమించు ఇక్కడ బీఆర్ఎస్, టీడీపీ ఉండే, బీఆర్ఎస్ ఉండే, కాంగ్రెస్ ఉండే, ఒక 5 ఏళ్ళు కాంగ్రెస్ ఉండే, ఇంతకుముందు మరి టీడీపీ ఉండే, మధ్యలో బీఆర్ఎస్ సాయన బీఆర్ఎస్కి పోయిండు, ఒక 9 ఏళ్ళు బీఆర్ఎస్ ఉండే, ఇంతవరకు డెవలప్ లేదు. మీరు చూడండి పత్తి దగ్గర డెవలప్ లేదు. ఎందుకంటే సెంటర్లో ఏదైతే ప్రభుత్వం ఉంటుందో అక్కడ ఇది డెవలప్మెంట్ అవుతుంది.